Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, నంద్యాల జిల్లా కోవెలకుంట్ల మండలం కోవెలకుంట్ల గ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా అఖిల భా అఖిల భారత ఒంగోలు జాతి జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు నిర్వహించారండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం, అలాగే రేపు నాలపల్లి విభాగం పోటీలు నిర్వహించారు. ఈరోజు జరిగే ఈరోజు న్యూ కేటగిరీ విభాగం అండి. కోర్టు పొడవు వచ్చేసి రెండు వందల యాభై అడుగులు. నంద్యాల జిల్లా కోవెలకుంట్ల మండలం కోవెలకుంట్ల గ్రామం జర గ్రామంలో జరిగే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు ఈరోజు న్యూ కేటగిరీ విభాగం, రేపు జరిగే నాలపల్లి విభాగం అండి. కోర్టు మూడు వందలు ఉంటే ఇక్కడ యాభై అడుగులు తగ్గించారండి స్టేడియం కోసం. కోర్టు రెండు వందల యాభై పొడవు. ఈరోజు జరిగే న్యూ కేటగిరీ విభాగానికి బండ అండి ఇది.
ఏ గిరే.
ఈరోజు జరిగే న్యూ కేటగిరీ విభాగానికి బండ ఇది.
ఇప్పుడు కాదు, ఇప్పుడు పోయాలి కదా.
ఇప్పుడు పోసిన తర్వాత మళ్ళీ అయినా కూడా బండ్లు తిరుగుతుంటే మళ్ళీ వేస్తాం, మళ్ళీ ఆడైపోతానే.
ఓకే ఫ్రెండ్స్, అక్కడ నాలుగు బండి ఉంది, చూపిస్తాను. ఈ బండి వచ్చేసి రేపు నిర్వహించే నాలపల్లి విభాగానికి బండ అండి ఇది. నాయనాలప్ప క్షేత్రంలో నిర్వహించే నాలపల్లి విభాగం బండి అండి. అక్కడ బండి తెచ్చారు ఇది.
రేపు నిర్వహించే నలపల్ల విభాగానికి బండ. Okay friends.